So hi, ఎట్లుంది ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా?
hi. రెండు బెటరే.
ఎందుకని? ఎట్లా అంటే
లవ్ మ్యారేజ్లో ఎవరు ఉండరు, అరేంజ్ మ్యారేజ్లో అందరు ఉంటారు.
ఓకే, అంటే ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ ఎందుకు ఉంటారంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ కూడా ఒప్పించి చేసుకోవచ్చు కదా.
ఒప్పించి కొందరు ఒప్పుకుంటవచ్చు.
కొందరు ఒప్పుకుంటారు, మళ్ళీ కొందరు ఒప్పుకోరు.
ఓకే, ఏం చెప్తారు మీరు? ఇప్పుడు చాలా మంది ఇప్పుడు అంటే లవ్ మ్యారేజ్ చేసుకుని డివోర్స్లు అయిపోయి చేసుకుంటున్నారు కదా, బ్రేకప్స్ అయిపోయి సూసైడ్స్. సో ఇలాంటి వారికి ఏం చెప్తారు మీరు? చెప్పడం కాదు కానీ మామూలు మీ ఒపీనియన్ ఏంటి వాటి మీద?
కరెక్ట్ పర్సన్ ని లవ్ చేయాలి.
So hi.
Hi అండి.
సో love marriage present ఉన్న జనరేషన్ లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా?
నాకు తెలిసి అరేంజ్ మ్యారేజ్ బెటర్.
ఎందుకని?
ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఫ్యామిలీస్ చెప్పుకోవచ్చు, వాళ్ళు సొల్యూషన్ చెప్తారు కాబట్టి arrange marriage better. Love marriage కూడా తక్కువ కాదని కాదు, కాకపోతే కన్విన్స్ చేసుకుంటే ఓకే, అటు వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ ఒప్పుకొని చేసుకుంటే ఓకే. మన ఇష్టానికి మనం పోయి పెళ్లి చేసుకుంటే ఏమైనా సమస్యలు వచ్చినా కూడా పేరెంట్స్ పట్టించుకోరు, అది ఇబ్బంది అవుతుంది.
అంటే లవ్ మ్యారేజ్ లో కూడా చాలా మంది సక్సెస్ఫుల్ గా లైఫ్ లీడ్ చేస్తున్నారు కదా.
ఉంటది.
ఉంటారు.
కాకపోతే అది దానికి అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. ఒకరిని ఒకరిని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, అంతే కదా. లవ్ మ్యారేజ్ లో కూడా చాలా వరకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి అంటున్నారు.
ఏమున్నాయి
బెనిఫిట్స్ అయితే ఏముండవు మ్యాక్స్.
కట్నం ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు.
అలా ఉండదు. వాళ్ళ కూడా ఉంటది, వాళ్ళకి కూడా ఉంటది కట్నం తీసుకోవాలి అది ఇది అని. అందులో కూడా కట్నం తీసుకుని చేసుకునే వాళ్ళు ఉన్నారు లవ్ మ్యారేజ్ లో కూడా.
సో ఏం చెప్తారు లవ్ మ్యారేజ్ చేసుకునే వారికి?
లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకా? లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి అంటే లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే ఒకరిని ఒకరిని అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఒకరిని ఒకరిని అర్థం చేసుకుంటూ ఉంటే అది బాగుంటది లైఫ్. లేదు కాదు అంటే కష్టం లైఫ్ లాంగ్ ఉండడం.
ఈ మధ్య కాలంలో చాలా మంది లవ్ లో ఫెయిల్ అయిపోయి సూసైడ్స్ వరకు వెళ్తున్నారు కదా.
ఈవెన్ అందులో నేను
సో అవునా, ఏమైంది ఏంటి స్టోరీ?
అంటే ఆ అబ్బాయిది బర్త్డే ఆగస్టు 10కి, తను అదే రోజు మ్యారేజ్ చేసుకుందామని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేరే క్యాస్ట్, మేము వాళ్ళకంటే కొంచెం తక్కువ క్యాస్ట్, అందుకనేసి అక్కడ డిఫరెన్స్ చూపించారు. ఆ అమ్మాయి మనకంటే తక్కువ క్యాస్ట్, మనకు డబ్బున్న అమ్మాయి కావాలి అనేసి అదొక పెద్ద ఇష్యూ అయిపోయింది.
ఓకే
అందుకనేసి లవ్ మ్యారేజ్ కూడా నా మాక్సిమం వేస్ట్.
ఓకే, అంటే క్యాస్ట్ తక్కువ అని చెప్పి నో చెప్పారు.
క్యాస్ట్ పరంగా కూడా అట్లా కూడా ఉంటున్నారు.
ఓకే, మరి అట్లా చేస్తే మీకు బాధ అనిపించలేదా?
అనిపించింది, ఏం చేస్తాం.
డిప్రెషన్ కోసేసుకోవాలనిపించిందా చెయ్యి?
లేదు, అట్లాంటి ఏం లేవు. వీడు పోతే ఇంకొకడు, నా వెంట్రుక పోయింది అనుకొని సైలెంట్ గా ఉన్నా అంతే అంతే.
అంతేనా? సో అయితే చాలా మంది ఇప్పుడు సూసైడ్ వరకు వెళ్తున్నారు కదా, సో అలా సూసైడ్ డెసిషన్ తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
సూసైడ్ అస్సలు చేసుకోవద్దు. వీళ్ళు లేకపోతే వీడు అమ్మ మొగుడు ఇంకొకడు అనుకొని చూపించాలి, లైఫ్ గెలిపి చూపించాలి అంతే తప్ప సూసైడ్ అవి ఏం చేసుకోవద్దు అంతే.
చెప్పండి.
Okay, thank you, thank you. Welcome to Wild Wolf. So ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిలో అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి సూసైడ్స్ వరకు వెళ్తున్నారు. సో పబ్లిక్లో అలానే యూత్కి ఒక చిన్న అవేర్నెస్ తీసుకురావడానికి సో పబ్లిక్ తోటి ఓపెన్ టాక్ షో అయితే చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరికి సో అట్లనే ఈ రోజు మనతోటి ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. సో మేడం తోటి ఒక చిన్న చిట్ చాట్ చేసేద్దాం. So hi madam.
Hi.
Madam చెప్పండి, ఈ మధ్య కాలంలో అంటే ప్రతి ఒక్క చాలా మంది యూత్ ఎక్కువ చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి సూసైడ్స్ వరకు వెళ్తున్నారు. సో అలాంటి వారికి అసలు మీరేం చెప్తారు? సూసైడ్ గురించి కావచ్చు, ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ అయిపోయే వాళ్ళకి ఏం చెప్తారు?
లవ్ ఫెయిల్యూర్ అనేది ఎప్పటి నుంచో ఉంది, అది ఇప్పుడు కాదు.
కొంచెం గట్టిగా.
అది మన ప్రపంచంలో ఎవరు ఒక అమ్మాయి అబ్బాయి పుట్టిన దగ్గర నుంచి లవ్ ఫెయిల్యూర్ ఉంది, లవ్ సక్సెస్ ఉంది. ఇంత మాత్రానికి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏంటి? ఎందుకు ఇలా చేసేసుకుంటున్నారు ఏమో ఏం అర్థం కావట్లేదు. ఒకటి, ఎందుకు వాళ్ళ తల్లిదండ్రులకు ఇంత తీరని శోకాన్ని, ఇంత తీరని జీవితాన్ని ఇస్తున్నారో తెలియట్లేదు. వాళ్ళు అంత పెంచి ఒక కడుపులో ఒక బేబీ పెరుగుతుంది అంటే ఆ తల్లి ఎన్ని కలలు కంటదో, ఆ తండ్రి ఏ స్కూల్లో జాయిన్ చేయాలా, ఎక్కడ చదివించాలా, మా అమ్మాయికి ఎటువంటి లైఫ్ ఇవ్వాలా, మా అబ్బాయికి ఎటువంటి కంట్రీకి పంపించాలా అని ఆలోచించుకుంటూ ఇన్ని కలలు కంటూ వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి వీళ్ళని గుండెల మీద పెట్టుకొని వీళ్ళని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు కదా. ఇలా చూసుకుంటున్న తల్లిదండ్రులకు వీళ్ళు ఎందుకు ఇటువంటి సాడ్ని అండ్ బ్యాడ్ని ఇస్తున్నారో ఏం అర్థం కావట్లేదు. వీళ్ళకి తీరినటువంటి వేదనని, కడుపు కోతని, గుండె కోతని ఆ తల్లిదండ్రులకి ఎందుకు ఇస్తున్నారో కూడా తెలియలేదు. ఎందుకు చేస్తున్నారు ఇలాగా? ఏదైనా ఉంటే మాట్లాడండి, మాట్లాడడం కుదిరితే మాట్లాడండి, లేకపోతే మీకు మీరు సాల్వ్ చేసుకోండి, మీకు మీరు సింగిల్ లైఫ్ లీడ్ చేసుకోండి. ఇప్పుడు ఎవ్వరు అమ్మా, మీకు ఒక మాట చెబుతున్నాను, యువతకు ఒకటే మాట చెబుతున్నాను, ఇప్పుడు ఎవ్వరు తల్లిదండ్రులు ఎవరు కలిసి ఉండట్లేదు ఇప్పుడు. కానీ విషయం ఏంటంటే సింగిల్ పేరెంటే ఉంటున్నాడు. అమ్మాయికైనా అబ్బాయికైనా ఎవరికైనా కానీ తల్లిలో తండ్రో ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు. వీళ్ళు కూడా ఇలాగే యాక్సిడెంట్లలోనో, వీళ్ళు కూడా మీకు మళ్ళీ సూసైడ్లు చేసుకోనో, లేకపోతే విడిపోయో ఎలాగో బ్రతుకుతున్నారు. ఆ బ్రతుకుతున్నటువంటి తల్లిదండ్రులలో మీకోసం బ్రతికే తల్లిదండ్రులకి మీరు తీరని లోటును చేస్తున్నారు, అన్యాయాన్ని కూడా చేస్తున్నారు.
ఓకే, అయితే సూసైడ్స్లు ఇప్పుడు చాలా రెగ్యులర్గా మనం చూసే కేసులు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, ఎక్కువగా కాలేజెస్లో ఇప్పుడు శ్రీ చైతన్య కాలేజ్లో రీసెంట్గా చూసుకోవచ్చు, వెంట వెంటనే 3 కాలేజెస్లో ఇలాంటివి జరిగినాయి. ఎక్కువ స్టూడెంట్స్లోనే జరుగుతున్నాయి. అంటే స్టడీస్ మీద ప్రెజర్ ఎక్కువ పెట్టడం వల్ల అంటారా?
మరి అది కూడా అయి ఉండొచ్చు. మరి ఇంత ముందులో అంత ప్రెషర్ ఉండేది కాదు. ప్రతి ఒక్కళ్ళు పాస్ అయ్యేవాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు చదువుకొని ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు. మరి కాలేజీ యాజమాన్యం ఎంత ప్రెషర్ పెడితే వీళ్ళు ఇటువంటి నిర్ణయాలకు వస్తున్నారు అర్థం కావట్లేదు. ఇది కూడా ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇలా ఎందుకు చేస్తున్నారో ఏం తెలియట్లేదు. ఏదైనా ఉంటే చెప్పండి అయ్యా, మీ పేరెంట్స్కి చెప్పండి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా కాలేజీ రూమ్లోనో హాస్టల్ రూమ్స్లోనో సూసైడ్లు చేసుకోవద్దు. మీకు ఏదైనా కాలేజీలో ఒత్తిడి ఉందా చెప్పండి, ఆ కాలేజీ మానేయండి. చదువుకున్నంత వరకే చదువుకోండి, చదువు లేకపోతే ఆగిపోండి. కానీ చదివే లైఫ్, చదివే మిమ్మల్ని ఎక్కడి వరకైనా తీసుకెళ్తుంది. మీరు చదువుకునే చదివే మీకు జీవితాన్ని ఇస్తుంది. రేపటి రోజున మీరు బ్రతకడానికి ఒక గోల్డెన్ రూట్ కూడా వేస్తుంది.
మేడం ఇప్పుడు చూసుకుంటే లేడీస్లో కూడా చాలా మంది ఇప్పుడు ప్రతి ఒక్కరు రీసెంట్గా బేబీ సినిమాలో మనం చూసుకోవచ్చు, బేబీ సినిమాలో లాగా తయారైపోయారు ఇప్పుడున్న లేడీస్ జనరేషన్ అంతా అని ప్రతి ఒక్కరు ఎక్కువ కామెంట్ చేస్తున్నారు. సో మీరేం చెప్తారు అసలు? అంటే ఇట్లా నిజంగానే ఇట్లా లేడీస్ ఇట్లా అయిపోయారంటారా గర్ల్స్ యూత్ అంతా?
అది 100కి కోటి పర్సెంటేజ్ అయితే నిజమే. అమ్మాయిలు మరి అలా తయారయ్యారో లేదంటే అమ్మాయిల కన్నా అమ్మ నాన్నలు అలా తయారు చేస్తున్నారో తెలియదు. కానీ వీళ్ళు లగ్జరీ లైఫ్లకు అలవాటు పడుతున్నారు. తర్వాత ఏంటంటే వాళ్ళు లగ్జరీ లైఫ్లు కోరుకుంటున్నారు. మరి ఎక్కడి నుంచి వస్తుంది అంత లగ్జరీ లైఫ్ అనేది? ఎవరిస్తారు అటువంటి లగ్జరీ లైఫ్ అనేది? ఒక అబ్బాయితో అలా తిరిగి అలా చేసి అలా చెంది ఇది చేస్తే సరిపోతుందా? అలా సరిపోదు కదా. తర్వాత ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా? ఇంకొక అబ్బాయితో ఎంజాయ్ చేస్తావా? ఏంటి మీ లైఫ్లో ఏంటి? ఇలా ఎక్కడి వరకు వెళ్తారు మీరు? ఎందుకు ఇలా జీవితాలు ఆగం చేసుకుంటారు? అంటే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారా లేకపోతే మీకు మీరే నేర్చుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? ఏమి ఇస్తున్నాడు ఆ అబ్బాయి మీకు? మీరు ఇలాగా అని తెలిస్తే రేపటి రోజున మీ జీవితాలలో మీకు నిజమైన లైఫ్లు వస్తాయా? నిజమైన భర్తలు వస్తారా? వచ్చి మీకు అదే ప్రేమను పంచుతారా? పంచకుండా మీకు రేపటి రోజున మీరు అనుమానాలకి అపోహలకి ఇదైపోయి మీ జీవితాలు మీరు బలి చేసుకొని మీరు కూడా మీ పిల్లలకి సింగిల్ పేరెంట్గా మిగిలిపోతారా?
ఓకే మేడం, ఇప్పుడు లేడీస్ గురించి మాట్లాడతాం కాబట్టి సో అంటే ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత లేడీస్ కావచ్చు, పెళ్ళి కాకముందు కావచ్చు, ఇప్పుడు చాలా మంది ఆపరేషన్లు అనేది ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఆపరేషన్లు అంటే సర్జరీలు కావచ్చు, ఇవన్నీ అందంగా కనిపించాలని, సో వాటి గురించి ఏం చెప్తారు?
అవి అంతా ఇక డబ్బు ఉంటే ఎవడెంతవరకు చేయించుకుంటే అంతవరకు చేయించుకుంటారు. అది ఒకప్పుడు సినిమా సెలబ్రిటీస్ వరకే పరిమితం ఉండేది.
ఇప్పుడు ప్రతి ఒక్కరు చేయించుకుంటున్నారు.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చేయించుకుంటున్నారంటే మరి వాళ్ళు ఎటువంటి స్ట్రగుల్ తీసుకుంటే అటువంటి సర్జరీలు చేయించుకుంటున్నారో. అయినా నార్మల్ కామన్ మ్యాన్స్కి అయితే అటువంటి అవసరం లేదు. వీళ్ళేమి ఏ ఫిలిమ్స్లో యాక్టింగ్ చేయరు, వీళ్ళేమి ఎక్కడ ఏమీ చెయ్యరు. కానీ ఇలా జరుగుతుందంటే మరి ఎందుకు చేస్తున్నారేమో తెలియదు, నాకు కూడా అర్థం కావట్లేదు ప్రస్తుతానికి.